Ojjala lavanya గారు పేరు మీద ఇది అక్రమంగా four point two acre land ఉండే, ఇది మీ ఈరోజు మీరు సరెండర్ చేసుకున్నారు. Okay, on behalf of your wife. Okay, so ఇది ఇంతకు ముందు కూడా ఫైవ్ ఏకర్స్ మీరు సరెండర్ చేశారు కదా, మీ పేరు మీద ఉన్న
సార్ కోర్టు కేసు జైలు పోయింది సార్.
ఆ కేసు నడుస్తూ ఉంది. సో అది కూడా సబ్స్టే అది చేస్తే అది ఖతం అయిపోతాయి కదా. మరి చేసేసేయండి మా అది మాకు గవర్నమెంట్కి వాపస్ ఇస్తే there will no problem.
మా నాన్న సార్ మొత్తం పాత సార్, నలభై యాభై సంవత్సరాలు అవుతుంది సార్.
అదనా
అది ఇప్పుడు కాదు సార్.
కానీ అది లేదు సరే, ఎనీవేస్ నో ప్రాబ్లం.
మీరు ఎవరు అడుగు సార్, నాది మా నాన్న మా తాత సార్. ఊరు అట్లే ఉంటుంది సార్. నేను సర్పంచ్ ఉన్నప్పుడు బెటాలియన్ బెటాలియన్ పోయింది సార్, నూట ఇరవై ఎకరాలు పట్ట సార్.
ఇది ఎట్లా వచ్చింది మీకు? ఇది ఎట్లా ఉంది వచ్చింది?
ఏం సార్?
ఇది
సార్ అప్పుడు మన పట్టగాని ఉంటే దున్నుకున్నాం సార్, మాకు తెలియదు సార్.
ఇది అది అసైన్మెంట్ జరగలేదు కదా.
ఇది ఒక మాట సార్. సార్ వేరే వాళ్ళ దగ్గర మేము దున్నినాం సార్. దున్నితే వేరే వాళ్ళు సర్వే చేస్తే ఈ భూమి ఆయనకి పోయింది సార్. అక్కడ మాధవరావు సార్ ఉంటారు, వాళ్ళకి వాళ్ళకి వెళ్ళిపోయింది. ఇక అప్పుడు నేను సర్పంచ్ సార్, ఏం చేయలేక సైలెంట్ కూర్చున్నాను సార్. మా ఊళ్ళో నూట పదిహేడు ఎకరాలు ఒక మా బెటాలియన్కి వచ్చినారు సార్.
ఈ ఈ ల్యాండ్ గురించి చెప్పండి. Sixty one purely government land. ఇట్లా ఎట్లా మోడస్ ఆపరెండి ఏముంది? ఎట్లా మీరు మీ ఈ లేడీ పేరు మీద నమోదు చేయించారు?
సార్ రెండు వేల రెండు వేల సంవత్సరంలో సార్ అక్కడ ఖాళీ స్థలం ఉంటే దున్నుకున్నాం సార్. దున్నుకున్నాక పట్ట ఇచ్చారు సార్. తర్వాత ఎంఆర్ఓ సార్ ఇచ్చిన సార్ అప్పుడు సార్ సార్ అప్పుడు సార్ రెండు వేల సంవత్సరం సార్ రాస్
ఎవరు ఇచ్చారు పట్ట? ఏ ఎంఆర్ఓ? ఎంఆర్ఓ ఉంటారు కదా, పేరు ఉంటాయి కదా.
సార్ ఆయన శ్యామ్ సుందరో ఏదో పేరుంది సార్. తర్వాత మేము చేసుకున్న తర్వాత కొలిపిస్తే మొత్తం పోయింది సార్.
అదే అట్లా చేయకండి. ఇంతకుముందు మళ్ళీ మీరు నిజాయితీగా ఉంటే ఇంకా బెటర్ ఉంటాయి. ఇది అన్నీ అదే
సార్ మీరు మా ఊళ్ళో అడగండి సార్. నేను సార్ పది సంవత్సరాలు చేసినా కానీ సార్ మొత్తం మా నాన్న సంపాదించిన ఆస్తి సార్.
ఓకే ఫైన్, మళ్ళీ అది చేయకండి అంతే.
Okay sir.